అబ్బబ్బబ్బబ్బా, సాంప్రదాయిని సుప్పిని సుధపూసని. అదే అండి హనీమూన్ కేస్. మధ్యప్రదేశ్కు చెందిన రాజా రఘువంశీ హత్య కేసులో అతడి భార్య సోనం అరెస్ట్ అయ్యింది. పోలీసులు ఆమెను విచారిస్తూ ఉన్నారు. తన ప్రియుడు Raj Kushwaha కోసం తానే తన భర్తను హత్య చేయించింది అని చెప్పి పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. ఇప్పటికే నలుగురిని అరెస్ట్ చేశారు, ఈమె కాకుండా నలుగురిని. అయితే ఈ సోనం గంటకో మాట పూటకో మాట డైలీ ఒక కహాని వినిపించే ప్రయత్నం చేస్తుంది. మరి ఇవన్నీ కూడా తన ప్లాన్లో భాగమేంటో మనకు తెలియదు, కానీ తనను తాను ఒక విక్టిమ్గా ఎస్టాబ్లిష్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది. నాకు ఈ హత్యతో సంబంధమే లేదు అని చెప్పి చెప్పడం మాత్రమే కాకుండా ఇంకా ఏం చెప్పింది అమ్మాయి అంటే, ఇదంతా కూడా అండి ఉత్తరప్రదేశ్ అడిషనల్ డీజీ అమితాబ్ యష్ ఆయన మాట్లాడారు ఈ సోనం గురించి మాట్లాడుతూ. ఆయన వివరించింది ఏంటంటే, ఈ సోనం తనను తాను ఒక బాధితురాలుగా చెప్పుకుంటోంది, తనను తాను ఒక విక్టిమ్గా ఎస్టాబ్లిష్ చేసుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. ఆమెకు మత్తుమందు ఇచ్చి, ముఖ్యంగా మాదక ద్రవ్యాలు ఇచ్చి ఘాజీపూర్ అనే ప్రాంతానికి తీసుకొని వచ్చారంట. ఇది ఆమె చెప్తోంది. పోలీసులు పట్టుకుంటారు అని చెప్పి ఆమెకు అర్థమైపోయింది. ఆ భయంతో అండి వెంటనే ఆమె తన ఇంట్లో వాళ్ళకు ఫోన్ చేసింది. తాను ఎక్కడున్నానో అని చెప్పింది. ఘాజీపూర్లో చెప్పి ఒక దాబా దగ్గరికి వెళ్ళింది. అక్కడి నుంచి ఫోన్ చేసింది ఆమె. సోమవారం తెల్లవారుజామున ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి ఘాజీపూర్ వారణాసి రోడ్డు దగ్గర ఉన్న దాబా దగ్గర ఉన్న నేను అని చెప్పింది. ఆమె తల్లిదండ్రులు వెంటనే మధ్యప్రదేశ్ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఎందుకంటే అమ్మాయిని ఎవరైనా నా కూతురు నన్ను ఎత్తుకుపోయారో ఏంటో పాపం నా కూతురికి సహాయ సహకారాలు అందించాడని చెప్పి మధ్యప్రదేశ్ పోలీసులకు వెంటనే ఫోన్ చేసి చెప్పారు. మధ్యప్రదేశ్ పోలీసులు వారణాసి ఘాజీపూర్ ఆ దాబా ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఉన్నటువంటి పోలీసులకు ఫోన్ చేసి చెప్పారు. ఆ తర్వాత పోలీసులు వెళ్ళారు. ఆమె వాలకము విషయం అర్థమైపోయింది. సోనంను అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. అరెస్ట్ చేసి తీసుకురాగానే ఫస్ట్ మెడికల్ చెకప్ కోసం పంపించారు. తర్వాత వన్ స్టాప్ సెంటర్ అని చెప్పి ఉంటుంది, అక్కడికి తీసుకెళ్లారు. మేఘాలయ పోలీసులు ప్రస్తుతం ఆమెను విచారిస్తున్నారు. అయితే పోలీసులు అన్నారు, ఈమె ప్లాన్ వేసుకుంది కానీ పాపం ప్లాన్ సరిగ్గా చేసుకోలేదు, ప్లాన్ సరిగ్గా చేసుకుని ఉంటే బాగా ఎగ్జిక్యూట్ చేసి ఉండేది. పోలీసులు అంటున్నారు కొంచెం వెటకారంగానే, ప్లాన్ సరిగ్గా చేసుకోలేదు ఈమె, పోలీసుల గురించి ఆమెకు పెద్దగా తెలిసినట్టుగా లేదు, తనను తాను విక్టిమ్గా ఎస్టాబ్లిష్ చేసుకుని బయటపడొచ్చు అని చెప్పి ప్లాన్ చేసుకుంటుంది, కానీ అలా జరగలేదు, అదంత ఈజీ కాదు, పోలీసులు మరీ తక్కువ అంచనా వేస్తే ఎట్లా, చేసింది చేయించింది ఈమెనే, కర్త కర్మ క్రియ మూడింటిలోనూ ఈమె ఉంది, అలాగే ఈమె లవర్ వాడు వాడు కర్త క్రియలో ఉన్నాడు, కర్మ లోపల వాడు లేకుండా ఇంకో ముగ్గురిని వాడు పెట్టాడు, ఆ మిగతా ముగ్గురు కర్తలు కాదు, కర్మ క్రియలో మిగతా ముగ్గురున్నారు, ఈమె నెంబర్ వన్ కిలాడి, ఈమె వేసుకున్నటువంటి ప్లాన్ అంతా ఇంత కాదు, తనకేదో మత్తిచ్చారని ఎంతెంతో కహానీలు చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఆల్రెడీ ఈమె రక్త పరీక్ష, మూత్ర పరీక్ష ఇవన్నీ మేము చేస్తాం కదా, as per the law rules and regulations చేస్తాం కదా, అవన్నీ కూడా మేము సబ్మిట్ చేస్తాము. మాదక ద్రవ్యాలు ఈమెకి ఇచ్చినట్టుగా కానీ అటువంటిది ఏది కూడా ఇప్పటివరకు ఏమి ఎస్టాబ్లిష్ కాలేదు. ఈ కహానీలు, ఈ కథలు, ఇవన్నీ పోలీసుల దగ్గర కుదరవు. చాలా ప్రశ్నలకు ఆమె సమాధానం చెప్పాల్సి ఉంటుంది. చాలా ప్రశ్నలకు తడుముకుంటోంది. చాలా చాలా ఈజీగా అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తుంది. అసలు ఆమె అబద్ధం చెప్తోందన్న విషయం నాలుగైదు ప్రశ్నలు అడగగానే అర్థమైపోయింది. తానే తన భర్తను హత్య చేయించి ఈ డ్రామాలు ఆడుతోంది. అక్కడెక్కడో మేఘాలయలో పైన ఆ కొండ మీద జలపాతం దగ్గర మూడు వేల ఐదు వందల స్టెప్స్ ఉన్నాయి. అంటే అన్ని మెట్లు ఎక్కి పైకి తీసుకొని వెళ్ళి వీళ్ళిద్దరు అక్కడ ఉన్నప్పుడు ఒకవేళ భర్తను చంపేయాలి, పోయి బంగారం కోసం ఏమన్నా అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు అనుకుంటే ఈమెను కూడా చంపేసి ఉండేవాళ్ళు. అయినా భర్తను ఎందుకు చంపుతారు? ఒకవేళ వాళ్ళు ఆ దుండగులు ఎవరో తనను తమను గుర్తుపట్టి చెప్తాడేమో పోలీసులకు అని చెప్పి అనుకున్నప్పుడు భర్తనే కాకుండా ఈమెను కూడా లేపేసేవాళ్ళు, ఇద్దరు లేపేసేవాళ్ళు. పైగా మూడు వేల ఐదు వందల స్టెప్స్ ఉన్నటువంటి ప్రాంతంలో అక్కడి నుంచి తోసేశారు ఈమె భర్తను. ఈమెను మాత్రం మూడు వేల ఐదు వందల స్టెప్స్ నెమ్మదిగా దింపుకొని తీసుకొని వచ్చారా కిడ్నాప్ చేసినటువంటి వాళ్ళు? లేకపోతే ఈమె కింద ఉంటే భర్త ఒక్కడే హనీమూన్కి వెళ్ళిన భర్త మూడు వేల ఐదు వందల అడుగులు పైకి వెళ్ళి ఒక్కళ్ళు వెళ్ళి అక్కడి నుంచి దూకాడా? ఒంటి మీద కత్తిపోట్లున్నాయి. చాలా ఈజీగా అర్థమైపోయింది అతన్ని హత్య చేశారు అని చెప్పి. ఏం జారిపడలేదు, క్లియర్ కట్గా అర్థమవుతుంది ఈమెనే చేయించింది, చేసింది, అందులో స్పష్టంగా ఉంది. పైనుంచి కిందకి తోయడంలో కూడా ఈమె ఉంది. తనను తాను ఏదో విక్టిమ్గా ఎస్టాబ్లిష్ చేసుకొని తనని ఏదో కిడ్నాప్ చేశారు, మత్తిచ్చారు అని చెప్పి సొల్లు డ్రామాలు, సోది కహానీలు చెప్పాలని ప్రయత్నం చేస్తుంది. అవన్నీ రాంగ్ అని చెప్పి పోలీసులు స్పష్టంగా చెప్తూ ఉన్నారు. అది విషయం. ధన్యవాదాలు.